సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు ప్రభుత్వ పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. సమాజ మార్పుకు పునాదులు పాఠశాలలు, విద్యా ఫలాలు అందరికీ అందించే నిలయాలు. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. ఆటపాటల మాటలతోటి చక్కనైన చదువులు, అర్హత కలిగిన గురువులచే విద్యా బోధన అందించు, విద్యా బోధన అందించు, విద్యా బోధన అందించు. అధునాతన విద్యా మాధ్యమాలతో విజ్ఞానాన్ని నేర్పించి సృజనాత్మకత పెంచుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది, సంస్కృతిని కాపాడుతున్నది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. బెత్తంతో కొట్టకుండా, మాటలతో భయపెట్టకుండా, ప్రేమతో విద్యార్థిని గెలిచి అర్థమయ్యే రీతిలో చెప్పి, అర్థమయ్యే రీతిలో చెప్పి, అర్థమయ్యే రీతిలో చెప్పి, డాక్టరు, యాక్టరు, కలెక్టర్లుగా ఉన్నత స్థాయిలో నిలబెట్టి అంతరాలను తెంచుతుంది, బంగారు భవిత చూపుతుంది, బంగారు భవిత చూపుతుంది, బంగారు భవిత చూపుతుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
మధ్యాహ్నం భోజనం పెట్టి స్కాలర్షిప్పులు అందిస్తూ సంవత్సరానికి రెండు జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది, జతల బట్టలు ఇస్తుంది. క్రమశిక్షణకు మారు పేరుగా విద్యార్థులను తీర్చిదిద్ది జీవితాలలో వెలుగులు వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది, వెన్నెలై కురిపిస్తుంది. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా. అమ్మ పాల కమ్మదనంలా చెల్లెలా, మన ఊరి బడి మన కండగా ఉంది తమ్ముడా.
ఏ కార్పొరేట్ పనికిరాని సోనని పిల్ల, నాది గవర్నమెంట్ స్కూలు. ఏ కార్పొరేట్ పనికిరాని సోనని పిల్ల, నాది గవర్నమెంట్ స్కూలు. నీ మామగారు వచ్చేటి వేళ, నీ మామగారు వచ్చేటి వేళ, నీకు కానుకలే ఇచ్చేటి వేళ. నీ మామగారు వచ్చేటి వేళ, నీకు కానుకలే ఇచ్చేటి వేళ. నీకు స్కూల్ బ్యాగ్ ఇచ్చేటి వేళ, నీకు స్కూల్ బ్యాగ్ ఇచ్చేటి వేళ, నీ బట్ట సంచి పాడేసే వేళ, నీకు యూనిఫామ్ ఇచ్చేటి వేళ, నీకు యూనిఫామ్ ఇచ్చేటి వేళ, నీ లుక్ మారిపోయేటి వేళ, నీకు యూనిఫామ్ ఇచ్చేటి వేళ, నీకు యూనిఫామ్ ఇచ్చేటి వేళ, నీ లుక్ మారిపోయేటి వేళ. నాది, నాది, నాది గవర్నమెంట్ స్కూలు. ఏ కార్పొరేట్ పనికిరాని సోనని పిల్ల, నాది గవర్నమెంట్ స్కూలు. నీకు కొత్త బుక్కులు ఇచ్చేటి.
లో భాగంగా మరి దేశం అంతా కూడా వివిధ రకాలైన మార్పులు తీసుకుంటారు విద్యా విధానంలో. ముఖ్యంగా మన ప్రాంతంలో మన పాఠశాలకు వచ్చి మన పాఠశాలని మండవల్లి జడ్పీ స్కూల్ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలో ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ గా మన పాఠశాలని తీర్చిదిద్దారు గవర్నమెంట్ వారు. మరి దానికి ముఖ్యంగా ఏంటంటే ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయులు ఉంటారు. అన్ని తరగతులకి మన పాఠశాల 5 తరగతులు నిర్ణయించబడతాయి కాబట్టి 5 తరగతులకి 5 ఉపాధ్యాయులు ఉండి పిల్లలకు కావాల్సిన విద్య అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించవలసిన కోరుతున్నాను. ప్రతి తరగతికి ఉపాధ్యాయులు, 5 తరగతికి 5 ఉపాధ్యాయులు ఉండటానికి ఒక అవకాశం ఉంది మన పాఠశాలలో అని తెలియజేయడానికి చాలా సంతోషిస్తున్నాను.
మోడల్ స్కూల్ తరగతి.
మన యొక్క పిల్లల గురించి ఈ సౌకర్య స్కూల్లో తల్లిదండ్రులు అందరూ తల్లిదండ్రులు జాయిన్ చేయవలసి కోరుతున్నాను. ఇక్కడ ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఉంది, కంప్యూటర్లు ఉన్నాయి. వచ్చే సంవత్సరం నుంచి ఐదుగురు మ్యాథ్స్ వస్తారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి వచ్చింది.
ఈ యొక్క పాఠశాల నందు ఆనాటి నుంచి నేటి వరకు కూడా విద్య అనేది అన్స్టాపబుల్గానే విద్యార్థులకు అందుతుందని చెప్పాలి. దానికి ఉదాహరణగా ఇదే పాఠశాల నందు ఆనాడు మేము చదువుకున్నాం. నేడు మా పిల్లలందరూ కూడా ఇదే పాఠశాల నందు విద్యను అభ్యసించడం జరుగుతుంది. వచ్చిన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలైనా సరే పాఠశాలలను ఆధునీకరణ చెందడంలో ప్రముఖ ప్రాధాన్యతనిచ్చారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ ఆధునీకరణలో భాగంగానే రాబోయే అకాడమిక్ ఇయర్ నుంచి ప్రతి గ్రామానికి ఒక మోడల్ పాఠశాలగా తీర్చిదిద్దుతున్నారు. సో దానిలో భాగంగానే మన గ్రామం నుంచి మన పాఠశాల మోడల్ స్కూల్ అవుతుంది అనేటువంటిది తెలిసిన సమాచారం. మన పిల్లలకు మంచి విద్య అందించడంలో ఉపాధ్యాయుల యొక్క కృషి ప్రముఖ పాత్ర చాలా ఉందని చెప్పాలి. అందులో వారికి నిరంతరం సహకరిస్తూ మరి మన గ్రామంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, గ్రామంలో ఉన్నటువంటి ఇతర పూర్వీకులు, అలాగే గ్రామం నుంచి వెళ్ళిపోయినటువంటి ఇతరులు, మరి తల్లిదండ్రులు, వీరందరి యొక్క ప్రోత్సాహంతో విద్యార్థులకు వారికి కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో పైవారందరూ కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు అనేటువంటిది తెలిసిన విషయమే.
అందులో భాగంగా మధ్యాహ్నం పూట షెడ్ అనేటువంటిది మరి గ్రామస్తులు, తల్లిదండ్రులు, అలాగే గ్రామ పూర్వీకుల యొక్క సహాయంతో నిర్మించడం జరిగింది. అలాగే అతి కొద్ది కాల క్రితము మరి మన పాఠశాలకు కంప్యూటర్లు ఒక దాత ద్వారా ఇవ్వడం కూడా మనకు తెలిసిన విషయమే. ఇంకా మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు అనేటువంటిది నేటికి కూడా ఏం చేస్తే బాగుంటుంది విద్యార్థులకి అనేటువంటిది ఆలోచించడంలో ప్రజాప్రతినిధులు ఉన్నారనేటువంటిది మరి మాకు తెలుస్తున్నాయి. కావున దీనికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి 5 సంవత్సరాల నుండి ఉన్నటువంటి ప్రతి పాప లేదా బాబుని ఈ యొక్క పాఠశాల నందు చేర్పించి అన్నీ ఉచితంగా అందిస్తున్నటువంటి ఈ యొక్క పాఠశాల నందు క్వాలిటీ ఉన్నటువంటి విద్యను అందిస్తున్నటువంటి ఉపాధ్యాయులను నమ్మబలికి మీ పిల్లలను ఈ పాఠశాలను చేర్పించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.